Welcome to energetic little stars one four three channel. సరదాగా కాసేపు నవ్వేసుకుందామా? ఇవాళ ఫన్నీ జోక్లోకి వెళ్ళే ముందు ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పేకాట స్థావరంపై పోలీసులు దాడి చేయగా వారిని చూసి జూదగాళ్ళు పరుగులందుకున్నారు. కానీ వారిలో ఒకడు మాత్రం వచ్చి జీపులో కూర్చున్నాడు. పోలీస్: మమ్మల్ని చూసి అందరూ పారిపోతే నువ్వేంటి పరిగెత్తుకుని వచ్చి జీపులో కూర్చున్నావు అని అడుగుతాడు పోలీసు ఆ పేకాట ఆడే వాళ్ళని. జూదగాడు: పారిపోతున్న వారిని మీరు ఎలాగూ పట్టుకుంటారు. లాస్ట్ టైం నేను ఇలాగే దొరికిపోయాను. కానీ జీపులో సీటు దొరక్కపోవడం వల్ల స్టేషన్ వరకు నిలబడి వెళ్ళాల్సి వచ్చింది. అందుకే ముందే వచ్చి కూర్చునేశాను. ఎలాగో వాళ్ళు మీరు తీసుకొస్తారు అనేసి అంటాడు ఆ జూదగాడు. కిషోరు సీను. కిషోర్: ఏంట్రా ఈ మధ్య కవితలు అసలు రాయట్లేదు? సీను: నేను ఎవరి కోసం రాస్తున్నానో ఆమెకు పెళ్ళైపోయింది. కిషోర్: అయితే ఇంకా ఎక్కువ రాయాలి కదా, విరహంలో కవితలు మరింత ఎక్కువ వస్తాయి కదా అని అంటాడు. ఇప్పుడు సీను: నీకు అర్థం కావడం లేదు, ఆమె పెళ్ళి నాతోనే జరిగిందిరా, ఇంకేం అవసరం ఉంటాయి కవితలు రాయడానికి. టీచర్ విజయ్. టీచర్: అరే విజయ్, హోంవర్క్ ఎందుకు చేయలేదు? విజయ్: నిన్న రాత్రి పుస్తకం తీసిన వెంటనే కరెంటు పోయింది టీచర్. టీచర్: పోనీ కరెంటు వచ్చిన తర్వాత ఎందుకు చేయలేదు అని టీచర్ విజయ్ని అడుగుతుంది. అప్పుడు విజయ్: మళ్ళీ పుస్తకం తీస్తే కరెంటు పోతుందని భయంతో తీయలేదు టీచర్. ఎలా ఉందండి జోక్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పారావు పోలీస్. అప్పారావు: మా పక్కింటి ఆయన భార్య వారం రోజుల క్రితం తప్పిపోయింది సార్ అంటాడు. పోలీస్: మీ పక్కింటి ఆయన ఇవ్వాల్సిన ఫిర్యాదు మీరెందుకు ఇస్తున్నారు అని అడుగుతాడు. అప్పారావు: ఆయన ఆనందం చూసి నేను ఓర్వలేకపోతున్నాను సార్ అంటే వీడి భార్య కూడా పారిపోవాలన్నమాట. ఓకే, భార్య భర్త జోక్స్. భార్య: అదేంటండి గులాబీ చెట్టు జామ చెట్టు కలిపి నాటారు, రెండు వేరువేరుగా నాటండి అని అంటది. భర్త: గులాబీ చెట్టు జామ చెట్టు కలిసి నాటితే పెద్దయ్యాక గులాబ్ జామున్లు కాస్తాయని అలా చేశా అంటాడు. అప్పుడు భార్య: ఎంతైనా మీ మగవాళ్ళు తెలివితేటలే వేరులేండి అంటది. ఎలా ఉందండి జోక్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Please subscribe. మరిన్ని వీడియోస్ ప్లేలిస్ట్లో అవైలబుల్ ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి.
ఇలాంటి మరిన్ని సరదాగా కాసేపు నవ్వుకోవడానికి భార్యాభర్తల జోక్స్కి welcome. So ఇలాంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో funnyjokes అవైలబుల్ ఉన్నాయండి, మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు.